వెంటనే చాలా వచ్చినాయి మూడు నాలుగు కోట్లు ఇస్తా అంటే కూడా తీసుకోలేదు కట్నం లేకుండా అమ్మాయిని చేసుకున్నాం సార్ ఈ అమ్మాయి బాగుంది అని మీరు నువ్వు అనుకున్న కోడలు వస్తుందని అనుకున్నట్టే తీసుకున్నాను అయ్యా మూడు కోట్లు నాలుగు కోట్లు అంటే కూడా తీసుకోలేదు గవర్నమెంట్ డాక్టర్ వచ్చింది వేరే వేరే వాళ్ళు వచ్చి రెండు లక్షలు అంటే జీతం మూడు కోట్లు ఇస్తా అన్నారు ఇక మూడు కోట్లు ఏమవుతుంది మాచెస్ రాలే ముందు అంతకుముందు ముందు ఎలాంటి మ్యాచెస్ మేమేస్తాను ఐదు లక్షలు కట్నం ఇచ్చి చేసుకుంటా నేను అడిగాను మేమే అనుకున్నాం కానీ ఇప్పుడు మంచి ఎడ్యుకేటెడ్ అమ్మాయి మీరు అంతకుముందు మీరే ఎదురు కట్నం ఇస్తామన్నారు రాలేదు ఇప్పుడు మాత్రం అనుకోకుండానే మీ దగ్గరకు వచ్చినాక తొమ్మిది రోజులలో సెట్ అయిపోయింది బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా మూడు నాలుగు కోట్లు ఇస్తాను కూడా కట్నాలు తీసుకోరు గవర్నమెంట్ జాబ్ ఎల్బీ నగర్ కేర్ వచ్చింది ఇక్కడి కేర్ వచ్చింది హైదరాబాద్ కేర్ నాగోల్ అయ్యా ఆ మూడు కోట్లు నాలుగు కోట్లు ఇస్తాను రెండు లక్షలు జీతం అమ్మాయి అంటే కూడా చేసుకోలేదు మాకు డబ్బు కోసం మేము బాగా లేదు మంచి